మోసం.
చెప్పలేము, చెప్పలేము.
త్రైదుః భద్రం కర్ణే శృణుయామి దేవాం భద్రం పశ్యేమః శిబిర్యత్తే శ్రీరంగే శిష్ణవిషేమదే ముందాయో స్వస్తినో ఇంద్రః దదాతుః. ఓం శాంతి శాంతి శాంతిః. అశ్వధాయీ చ గోధాయీ ధనధాయీ మహాధనే ధనం వేద్విషదాం దేవిః దేవి గౌరీ దేవో అప్రశిష్యः. నమో వ్రాతపతిః నమో గణపతిః నమో ప్రమదపతిః నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశ. ఓం భూత ప్రేత పిశాచే సర్వావాస్తు దోషనాశనాయ నమః. అఘోరేభ్యః అఘోరేభ్యః ఘోర ఘోరహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి శ్రీ విష్టాదిజుహాజ్ఞాప్రస్తు కూష్మాండం పరింభూం స్వాహా. ఓం అశ్వధాయీ చ గోధాయీ ధనధాయీ మహాధనే ధనం విహే దుష్టాం దేవి సర్వధానాత్మహే పుత్రభౌత్రా అశ్వధాయీ చ గోధాయీ ధనధాయీ.
కెమెరాస్
ఇప్పుడైతే 98 కెమెరాస్ సార్ టోటల్.
లైవ్
మొత్తం అన్ని కెమెరాలు.
సపరేట్ డెడికేటెడ్ లైనా లేకపోతే ఆల్రెడీ ఏమైనా
లేదు సార్, కొత్తగా ఇప్పించినాం మొత్తం.
కాదు కాదు, లైన్స్ ఉన్న ఆల్రెడీ ఇంటర్నెట్ కనెక్షన్ కేబుల్స్
లేదు సార్, ఆప్టికల్ ఫైబర్ తోటి తెప్పించి మన పోలీస్ స్టేషన్ సార్. ఇక్కడ నుంచి వెళ్ళి మన ఎస్పీ ఆఫీస్ కమాండ్ కంట్రోల్కు యాడ్ చేస్తున్నాం.
అంటే మన సపరేట్ లైనా లేకపోతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కేబుల్ టీవీ వాళ్ళదే, కేబుల్ టీవీ వాళ్ళది వాళ్ళ
లేదు సార్, సపరేట్ లైన్ ఏం లేదు సార్, మనదే. లేదు, కాదు సార్, కాదు సార్, మన లైన్, మన లైనే సార్.
మన మరి ఎట్లా మెయింటెనెన్స్ అంతా వీళ్ళే చేస్తారా?
మెయింటెనెన్స్ 2 ఇయర్స్ కోసం మెయింటెనెన్స్ సార్.
ఓకే.
దీన్ని చూడడం కోసం ఒక ఇద్దరు కానిస్టేబుల్ ట్రైన్ చేపిస్తున్నాం
ఎవరు స్పాన్సర్ ఎవరు చేశారు?
మొత్తం సార్. అంటే ఆ రూరల్ అంటే టౌన్ వాళ్ళు సార్.
టౌన్ వాళ్ళు,
అంటే ఆ రూరల్ అంటే మనం ఏ ఏరియా అయితే పెడుతున్నామో ఆ ఏరియా కమ్యూనిటీ వాళ్ళు.
ఆ కమ్యూనిటీ వాళ్ళు.
టోటల్ NH 7, old NH 7, Sircilla road మొత్తం కవర్ అయ్యేట్టు చేసినాం సార్.
మన ఎంట్రీ పాయింట్ ఆర్చ్ ఎంట్రీ అంతా మొత్తం
ఎంట్రీలు ఉన్నాయి సార్. ఎంట్రీస్ టౌన్కి ఎంట్రీ, ఎగ్జిట్లు ప్లస్ టౌన్లో మెయిన్ సిటీ నుంచి వచ్చినా, ఇటు సిరిసిల్ల నుంచి వచ్చినా, అటు నిజామాబాద్ నుంచి వచ్చినా, ఇటు నిజాం సార్ మన ఎల్లారెడ్డి నుంచి వచ్చినా కూడా అన్ని రోడ్స్ కవర్ చేస్తాం.
అన్ని రోడ్స్ కవర్ చేశారు.
అందరూ సహాయపడ్డారు సార్. వారిలో ఒక ఇద్దరు ముగ్గురు, ఒక 2 నిమిషాలు సార్, ఇద్దరు ముగ్గురు. నరేందర్, నరేందర్.
Thank you Narendra గారు. ముందటి నుండి ఆ పిఆర్ఎల్ఎక్స్ రోడ్లో కెమెరాలు ఏర్పాటు చేయడానికి సహకరించి పనిచేస్తున్నారు. తర్వాత లింగం గారు, తర్వాత రాజేశం గారు ఆటోమొబైల్ షాప్, తర్వాత ఇమాం గారు టూర్స్ అండ్ ట్రావెల్స్కి సంబంధించి, తర్వాత రమేష్ ఆర్కే ల్యాబ్. మిగతా వారికి నేను చేస్తా ప్లీజ్ సార్ అంతా. ఇమాం రండి. అట్లే సార్, ఈ సీసీటీవీ కెమెరాలు అనుకోగానే మాకు నా పోలీస్ స్టేషన్ నుంచి కమలాకర్ రెడ్డి అనే కానిస్టేబుల్ సార్, దాదాపుగా ఫస్ట్ టైం ఏర్పాటు చేసినప్పుడు ఇప్పుడు కూడా 2 సార్లు కూడా అతనే ఓవరాల్గా రెస్పాన్సిబుల్ తీసుకొని ఈ రోజు వరకు నిద్రపోకుండా చేశాను సార్. తమరి ద్వారా సన్మానం చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను sir. Memento. Thank you sir.
ఈ సీసీ కెమెరాస్ మీరందరూ ముందుకొచ్చి మీ బాధ్యతగా గుర్తించి మీ ఖర్చుతోని ఈరోజు సీసీ కెమెరాలు పెట్టించినందుకు మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు. అయితే ఈ సీసీ కెమెరాల ప్రాధాన్యత అందరికీ తెలుసు. ఇది ఒక్క ఉపయోగం అని కాదు, సీసీ కెమెరాలతో అది 100 ఉపయోగాలు ఉంటాయి. అందరూ ఏమనుకుంటారు అంటే సీసీ కెమెరాలు పెడితే దొంగతనాలు జరగవు అని అనుకుంటారు. కానీ అదొకటే కాదు, చాలా మల్టీపర్పస్, చాలా ఉపయోగాలు ఉంటాయి సీసీ కెమెరాలు ఉంటే. అంటే కొన్ని కొన్ని మీకు ఊహించని సంఘటనలు కొన్ని జరిగినాయి చెప్తే మీకు కొంచెం అర్థమవుతుంది.
లాక్ లాక్
ఒక దగ్గర ఒక టౌన్ లో జహీరాబాద్ ఒకసారి ఏమైంది, ఒక అమ్మాయి సడన్ గా మాయమైపోయింది.
లాక్ అన్న లాక్ తీయమను.
అందరేమో కిడ్నాప్ కిడ్నాప్ అని చాలా న్యూస్ అనుకున్నారు. అనుకొని వచ్చి బాగా ప్రాబ్లం అయింది, అమ్మాయిని కిడ్నాప్ చేశారు, అమ్మాయిని కిడ్నాప్ చేశారని. వెంటనే మేము కేసు రిజిస్టర్ చేసినాం. చేసి సీసీ కెమెరా చెక్ చేస్తే అమ్మాయి ఒక అబ్బాయితోనే వెళ్ళింది. అప్పుడు పేరెంట్స్ కూడా నమ్మలేకపోయారు. మేము కెమెరాలో చూపించినాం, చూడండి అని మీ అమ్మాయికి ఇట్లా ఇష్టపూర్వకంగా ఒక అబ్బాయితో వెళ్ళింది అని చూపిస్తే అప్పటి వరకు ఎవరు తెలియదు ఆ విషయం. అప్పటిదాకా బాగా ప్రాబ్లం క్రియేట్ చేశారు, బాగా న్యూసెన్స్ అయింది. ఆ సీసీ కెమెరా చూపిస్తే అప్పుడు వాళ్ళకి అర్థమైపోయింది, ఓహో ఇట్లా లవ్ అఫైర్ అని.
ఇంకా ఓ దగ్గరనేమో మొన్ననే ఒక పిల్లి తీసుకొచ్చేసింది అది. దాంతో అందరికీ అర్థమైంది సీసీ కెమెరాలతో. ఇట్లా ఒక్కరికి కాదు, చాలా ఉపయోగాలు ఉంటాయి సీసీ కెమెరాతో. సీసీ కెమెరాలు ఉన్నాయంటే మీ ఏరియాకు దొంగలు కూడా రారు. సీసీ కెమెరాలు ఉన్నాయి కదా దొరికిపోతామని చెప్పేసి ఆ ఏరియాలో ఎవరు రోడ్ల మీద దొంగతనాలే కావచ్చు, ఇంకా వేరే చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, మహిళల్ని వేధించడం కావచ్చు, లేకపోతే ఈ చైన్ స్నాచింగ్లు ఇట్లాంటివి ఇవన్నీ ఆడ కెమెరాలు ఉన్నాయి. ఆడ ఒక బోర్డు పెట్టాలి మీరు. ఇప్పుడు మీరు మీ కాలనీస్లో ఇప్పుడు మీరు ఇచ్చారు కదా, అక్కడ ఒక బోర్డు పెట్టండి, ఈ కాలనీలో సీసీ కెమెరాలు ఉన్నాయి జాగ్రత్త అని. ఆ బోర్డు పెడితే ఇంకా ఎవరు రారా ఆ ఏరియాకి. ఇట్లాంటి చైన్ స్నాచర్స్ కావచ్చు, మహిళల్ని వేధించే వాళ్ళు కావచ్చు, పిక్ పాకెటర్స్ కావచ్చు, ఇంకా ఇట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసే వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఆ ఏరియాకి రారు ఎవరు. కాబట్టి కెమెరాలు ఉన్నాయంటే నేరాలు జరగవు అక్కడ. ఒకవేళ జరిగినా కూడా దొరికిపోతారు. మరి ఈ ఇంత ప్రాధాన్యతను మీరు అందరూ గుర్తించి మీరందరూ మీ ఖర్చులతోని మీరు ముందుకొచ్చి ఏర్పాటు చేసినందుకు తప్పకుండా మేము ఆ కెమెరాలు మాకు విధి నిర్వహణలో తప్పకుండా ఉపయోగపడతాయి. ఆ కెమెరా ద్వారా మీ అందరికీ పూర్తి రక్షణ మేము కల్పిస్తాము, ఆ భరోసా ఇస్తున్నాము. ఇంకా మిమ్మల్ని చూసి ఇంకా ఇన్స్పైర్ అయ్యి ఇంకా మిగిలిన కాలనీ వాళ్ళు, మిగిలిన టౌన్స్ వాళ్ళు అందరూ ముందుకు రండి. ఎంత ఖర్చు ఏం కాదు, అందరం భరిస్తే పెద్ద ఖర్చు కాదు. అందరం భరిస్తే ఎంత మనకి ఎంత ఒక 1000-2000 కంటే ఎక్కువ ఖర్చు కాదు ఒక్కొక్కరికి. కాబట్టి అందరం భరిస్తే పెద్ద ఎక్కువ ఖర్చు ఏం కాదు ఇది. కాబట్టి అందరూ ముందుకు రావాలి. ఇంకా ఈ సీసీ కెమెరాలు ఎంత ఎక్కువ ఉంటే మనం అంత ప్రశాంతంగా ఉండొచ్చు. ఈ ప్రశాంతంగా ఇప్పుడు కామారెడ్డి టౌన్లో ప్రశాంతత ఉంటే, లా అండ్ ఆర్డర్ అవన్నీ ప్రశాంతంగా ఉంటే మీ టౌన్ డెవలప్ అవుతుంది, మీ బిజినెస్ డెవలప్ అవుతాయి, అన్ని విధాలుగా మీకు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ సందర్భంగా అందరూ ముందుకు రావాలి, మాకు సహకరించండి. సహకరిస్తే మేము తప్పకుండా మీకు సేవ చేస్తాము, శాంతి భద్రతల్ని కాపాడుతాము.